Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Right, ఇక మరొక ఎక్స్క్లూజివ్ వార్త. ఆరో దశ ఎన్నికలకు ప్రచారం ముగిసింది. ఈ నెల 25న పోలింగ్ కు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. 8 రాష్ట్రాల్లో 58 నియోజకవర్గాలకు పోలింగ్ జరగనుంది. ఇక ఈ ఆరో దశలో 869 మంది అభ్యర్థులు పోటీలో నిలబడ్డారు. ఈసారి అందరి దృష్టి ఢిల్లీ పైనే ఉంది. హస్తినలో బీజేపీ ముమ్మర ప్రచారం, ఆప్ అధినేత కేజ్రీవాల్ అరెస్ట్, బెయిల్ పై బయటకు రావడం లాంటి అంశాలతో ఢిల్లీలో ఎవరు గెలుస్తారన్న ఆసక్తి మరింత పెరిగింది. మరోవైపు తెలుగోళ్ల మద్దతు కూడగట్టుకునేందుకు అన్ని పార్టీలు ప్రయత్నించినప్పటికీ అసలు తెలుగోళ్లు ఎవరి వైపు ఉన్నారు, వారి మద్దతు ఎవరికన్నది కూడా ఆసక్తికరంగా మారింది. మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా మరింత సమాచారం అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మహాత్మా, బహుశా తెలుగు రాష్ట్రాల తర్వాత అంత ఇంట్రెస్టింగ్ గా ఉన్న ఫేజ్ అయితే ఇప్పుడు ఆరో దశలో ఢిల్లీ పైన మనకు కనిపిస్తోంది. సో ఎలా జరుగుతున్నాయి అక్కడ ఏర్పాట్లన్నీ?
ఎగ్జాక్ట్లీ, ఢిల్లీ అన్నది దేశ రాజధాని, పరిపాలనా కేంద్రం, పవర్ సెంటర్. అటువంటి పవర్ సెంటర్లో ఎవరు గెలుస్తారన్న ఆసక్తి కూడా నెలకొని ఉంటుంది. ఢిల్లీ పూర్తిగా అర్బన్ స్టేట్. సాధారణంగా ఏ రాష్ట్రమైనా సరే రూరల్ ఏరియా, అర్బన్ ఏరియా ఉంటుంది, కానీ ఇక్కడ పూర్తిగా అర్బన్ స్టేట్. ఇందులో ఉన్న 7 నియోజకవర్గాల్లో పోటీ చాలా ఆసక్తికరంగా, రసవత్తరంగా మారింది. ఎందుకంటే ఈసారి ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ ఈ రెండు పార్టీలు కూడా కలిసి విపక్ష కూటమి ఇండియాలో భాగంగా వారు కలిసి పోటీ చేస్తున్నారు. 7 నియోజకవర్గాల్లో 4 చోట్ల ఆమ్ ఆద్మీ పార్టీ, 3 చోట్ల కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుంది. 7కు 7 ఇటు ఎన్డీఏ వైపు నుంచి భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుంది. ఎన్డీఏ మిత్రపక్షాలు ఏవి ఇక్కడ లేకపోవడం వల్ల బీజేపీయే అన్ని స్థానాల్లోనూ పోటీ చేస్తుంది. 2014లోను 2019లోను 2 సార్లు కూడా భారతీయ జనతా పార్టీ 7కి 7 పూర్తిగా గెలిచి క్లీన్ స్వీప్ చేసింది. ఇంకా చెప్పాలంటే 2014 కంటే 19కి వచ్చేసరికి పోల్ పర్సంటేజ్ కూడా ఆ పార్టీ 56 నుంచి 57% మధ్యలో నమోదు చేసింది. అంటే ప్రత్యర్థులు అందరూ కలిసినా కూడా ఆ పార్టీని ఓడించలేనంత పోలింగ్ శాతాన్ని ఆ పార్టీ నమోదు చేసుకోగలిగింది. కానీ ఇప్పుడు ఆమ్ ఆద్మీ అండ్ కాంగ్రెస్ కలవడం వల్ల ఒక సవాల్ ఎదురవుతుంటే, 10 ఏళ్ల పాటు పరిపాలన చేయడం, 10 ఏళ్ల సహజంగానే ప్రజల్లో ఏర్పడే ప్రభుత్వ వ్యతిరేకత, ప్రస్తుతం ఎదుర్కొంటున్న సమస్యలు, వీటి ప్రభావం అంటే ధరల పెరుగుదల, ఇవన్నీ కూడా ఆ పార్టీకి సవాల్గా మారాయి. ఇకపోతే ఈ విడతలో కేవలం ఢిల్లీ మాత్రమే కాదు, ఢిల్లీకి ఆనుకునున్న హర్యానాలోని 10కి 10 నియోజకవర్గాలు కూడా ఈ ఫేజ్లోనే ఎన్నికలు జరుపుకోబోతున్నాయి. అలాగే ఇటువైపున్న ఉత్తరప్రదేశ్లో 14 నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ పక్కనే ఉన్న బీహార్లో 8, ఆ పక్కనే ఉన్న వెస్ట్ బెంగాల్లో 8 నియోజకవర్గాలు, అలాగే ఒడిశాలో ఒక 6 నియోజకవర్గాల్లో పోలింగ్ జరగబోతుంది. వీటన్నిటితో పాటుగా జమ్మూ కాశ్మీర్లో అనంతనాగ్ రాజౌరి నియోజకవర్గం. నిజానికి ఈ నియోజకవర్గం సెకండ్ ఫేజ్లో భాగంగానే పోలింగ్ జరపాల్సి ఉన్నప్పటికీ అది అక్కడున్న లాజిస్టికల్ ఇష్యూస్ని దృష్టిలో పెట్టుకుని దాన్ని ఈ విడతకు మారుస్తూ రీషెడ్యూలింగ్ చేశారు. దాంతో ఇప్పుడు మొత్తం 6 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాలు కలిపి 58 నియోజకవర్గాల్లో మే 25న ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటలకు వరకు ఈ పోలింగ్ జరగనుంది. ఇందులో కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్స్ని మనం చూసుకుంటే కనుక ఢిల్లీలోనే 7 సిట్టింగ్ ఎంపీల్లో ఒకే ఒక్కరు మనోజ్ తివారీని మాత్రమే భారతీయ జనతా పార్టీ కొనసాగించగా మిగతా 6గురిని కూడా మార్చేసింది. అందులో డాక్టర్ హర్షవర్ధన్, కేంద్ర మంత్రిగా పనిచేసిన హర్షవర్ధన్ కూడా టికెట్ నిరాకరించింది. ప్రస్తుతం నేనున్నది న్యూఢిల్లీ పరిధిలోకి వస్తుంది. ఇక్కడ మీనాక్షి లేఖి, ఆమె కూడా కేంద్ర మంత్రిగా ఉన్నారు, ఆమె కూడా టికెట్ నిరాకరించి మాజీ అంటే దివంగత కేంద్ర మంత్రి సుష్మా స్వరాజ్ కుమార్తె బాన్సురి స్వరాజ్కి టికెట్ కేటాయించింది. ఈ మొత్తంగా 6 అభ్యర్థుల్ని మార్చడం ఒక ఎత్తు అయితే అటు ఆమ్ ఆద్మీ కాంగ్రెస్ కలిసి పోటీ చేయడం మరొక ఎత్తు. దీంతో ఢిల్లీలో జరుగుతున్న పోరు మాత్రం ఆసక్తికరంగా మారిందని చెప్పవచ్చు. ఇక ఢిల్లీతో పాటుగా ఉత్తరప్రదేశ్లో ఈ విడతలో జరుపుకుంటున్న 14 నియోజకవర్గాలు ఒక 4 నియోజకవర్గాలు ముఖ్యమైనవి. అందులో సుల్తాన్పూర్, ఇక్కడ మేనకా గాంధీ పోటీ చేస్తున్నారు. అలాగే ఆజంగఢ్ కూడా ఒక పేరు మోసిన నియోజకవర్గమే. అలహాబాద్ ఉంది, జౌన్పూర్. అలాగే జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ రాజౌరి నుంచి మెహబూబా ముఫ్తీ పీడీపీ నుంచి ఆమె పోటీ చేస్తుండగా ప్రత్యర్థిగా అక్కడే మియా అల్తాఫ్ అహ్మద్ లార్వీ అని ఆయన పోటీ చేస్తున్నారు. ఇలా మొత్తంగా చూసుకుంటే కనుక ఈ 6వ విడత పోలింగ్లో దేశ రాజధాని ఢిల్లీ ఉండడం అన్నదే యావత్ దేశం దృష్టిని ఆకట్టుకుంటోంది.
Right, thank you Mahatma.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.